ఇక మొదలెడదామా?
సుగుణ ఎవరు? సుగుణ.
నేను అన్నాను నేను రాను.
సుగుణ, ఓ సుగుణ.
ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్, ఇటు ఇటు అంటున్నావేంట్రా? ఓవర్ యాక్షన్ నోర్మోయ్.
నా పెద్ద కొడుకు జాబ్ కావాలి, పెళ్లి కావాలి నాకు.
కుక్క ఎంతనట్టు ఆ సౌండ్ ఏమిట్రా?
పరిశుద్ధాత్మ దేవుడు కావాలి.
మళ్ళీ నాకు మాకు చాలా
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
అప్పులు అయిపోయినాయి, 30 లక్షలు దాకా.
ఎంత అప్పు?
30 లక్షలు.
ఏం కాదు, ఇప్పుడే అప్పు తీరిపోద్ది.
ఆమేన్.
ఓకే.
ఆమేన్.
నీ కొరకు నేను ప్రార్థన చేస్తా.
ఓకే, ఊరుకోవే, ఊరుకో, నేనున్నాను కదా నేను.
అమ్మను ముట్టుకోండి. తన కుమారుని వివాహం జరగక బాధపడుతుంది, కన్నీటితో వచ్చింది. ఈరోజు మీరు దర్శించి పేరుతో పిలిచారు. మీరు చేయండి, వారికున్న అప్పు తీర్చండి. ఇప్పుడే నీ ఆత్మను బిడ్డ మీద విడుదల చేస్తుంది. పరిశుద్ధాత్మతో నింపబడును కాక.
నాకేం కనపట్టలేదు, నాకేం కనపట్టలేదు. దానికి ఇంత షాక్ అవుతాడేంట్రా? ఇలాంటివి మా దగ్గర చాలా ఉన్నాయి. నా గురించి చెప్పలేదా బాబుకి?